హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఈరోజు వచ్చేసరికి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసుకుంటూ ఉన్నాము. ఈరోజు పిల్లలకి స్కూల్ కూడా లేదనమాట. సో ఇంకా ఈరోజే అమ్మ యాక్చువల్లీ నిన్న నైట్ వచ్చారండి. కాశీకి అయితే వెళ్ళున్నారు కదా, కాశీకి, అయోధ్య, అన్నవరం ఇవన్నీ కూడా వెళ్ళున్నారు కదా, 13 రోజులు టూర్ అయితే. సో ఇంకా అక్కడ నుంచి కూడాను నైట్ 9:30కి ఏమో వచ్చారనమాట, ఆదివారం రోజు నైట్. సో ఇంకా ఈ రోజు అయితే వెంటనే పిల్లలు ఇంకా మాకు ఈరోజు స్కూల్ హాలిడే ఉంది, ఈరోజు రామమ్మ అని చెప్పేసి కాల్ చేశారనమాట. ఇంకా మా అమ్మ అక్కడ ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి నేను కూడా ఇంకా బలవంతం పెట్టలేదు, అమ్మ వీలు చూసుకొని వస్తుందిలే అని చెప్పేసి. కానీ మా పిల్లలైతే అస్సలు ఒప్పుకోలేదండి. నిన్నటి నుంచినే కాల్స్ అనమాట, ఇక్కడికే వచ్చే ఇక్కడికే వచ్చే అని చెప్పేసి. కాకపోతే ఎక్కడైనా టెంపుల్స్కి బయట కానీ తీర్థయాత్రలకు కానీ ఎక్కడైనా గుడికి వెళ్ళేసి వచ్చినప్పుడు నేరుగా మన ఇంటికి వెళ్తే మంచిది. అందులోనూ కాశీకి వెళ్ళడం అనేది చాలా పవిత్రమైంది కాబట్టి కాశీ నుండి రాగానే ఎవరింటికి వాళ్ళు వెళ్ళాలనేది ఒక ఇది కదా. సో ఇంకా అమ్మ ఇంటికి వెళ్ళేసి నేను రేపు మార్నింగ్ వస్తానన్న అని చెప్పేసి పిల్లలకి సర్ది చెప్పింది. సరే అని చెప్పేసి ఇంక వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తుందా అమ్మమ్మ అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. నాకు కూడా అంతే ఆతృతగా ఉందిలేండి. ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చిందంటే హ్యాపీగా, అంటే మా అమ్మకి ఇది చాలా ఏళ్ళ కోరిక అండి కాశీకి వెళ్ళాలని చెప్పేసి. సో అది నేను మీతో ఇన్ని రోజులు షేర్ చేసుకోలేదు కదా, ఇంకా ఈరోజు టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తాను. చాలా ఏళ్ళ నుంచి మా అమ్మకి మనసులో ఉన్నిందనమాట. కాకపోతే ఎప్పుడు నాకు చెప్పేది కాదు, ఎవరికి చెప్పుకోదనమాట. మాకు ఏమంటే అడిగితే మేము ఇంకేదో ఒకటి చేసి పంపిస్తాము, ఎందుకులే పిల్లల్ని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి మా అమ్మ మాకు చెప్పేది కాదు. ఇంకా ఫ్రెండ్స్ పక్కన రిలేటివ్స్ అట్లా ఉన్నప్పుడు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అట్లా వాళ్ళకి చెప్తూ ఉండేదన్నమాట. సో అట్లయితే మా ఊర్లో ఏంటంటే మేము ఓం శక్తి అమ్మవారు మాల వేస్తాం కదా, అట్లా బస్కి కాశీకి వెళ్తామని చెప్పేసి ఒక 30 మంది 40 మంది మాట్లాడుకొని ఉన్నారు. సో ఇంకా నేను కూడా మా అమ్మకి తెలియకుండా సడన్గా టికెట్ బుక్ చేసేసామన్నమాట మా వదిన వాళ్ళకి చెప్పేసి. ఇంకా అయితే అమ్మను కూడా లాస్ట్ మూమెంట్లో చెప్పాము, ఇంకొక 10 రోజుల్లో అమ్మ వెళ్తుందనంగా అమ్మకి చెప్పానమాట. వద్దంటే వద్దు నేను వెళ్ళనని చెప్పేసింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఒప్పుకోలేదు, వెళ్ళేసి రండి అత్త అని చెప్పేసి పంపించారు. ఇంకా మా అత్తయ్య కూడా అడిగాము ఫోన్ చేసి, నువ్వు కూడా వెళ్ళుమా అని చెప్పేసి. నేనైతే అన్ని రోజులు వెళ్ళలేనమ్మా, 13 రోజులు 15 రోజులు నా వల్ల కాదు, బస్సుల్లో కూర్చొని ఉండేదానికి నాకు ఇబ్బందిగా ఉంటుందని చెప్పింది. సరే ఇంకా అమ్మని మా అత్తయ్యని వియ్యంకరాలని ఇద్దరిని కూడా కలిసి పంపిద్దాం అనుకున్నాము. కాకపోతే ఇంక అత్తయ్య ఒప్పుకోలేదు. సరే అని చెప్పేసి ఇంక ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఏజ్ కూడా అయిపోయింది కదా, ఈ సమ్మర్లో అసలు ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయంట, దానివల్ల ఇంక అత్తయ్యని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి మా అమ్మని పంపించాము. ఇంకా అట్లా 13 రోజుల తర్వాత అమ్మ వచ్చారు కదా. సో రాగానే అక్కడ విశేషాలు, ఫొటోస్, వీడియోస్ అట్లా తీసుకుని ఉంటారు కాబట్టి అవన్నీ చూడాలని ఒక ఆతృత నాకు కూడా ఉంది. కాకపోతే ఇంకా అమ్మ పనులు ఉంటాయి కదండి అక్కడ కూడాను. 13 రోజులు అయిపోయింది వెళ్ళి, ఇంట్లో ఎలా ఉంటుందో ఆడవాళ్ళు లేకపోతే తెలిసిందే కదా, అవన్నీ చూసుకొని వస్తానని చెప్పిందనమాట.
సో అందుకని చెప్పేసి ఇంకా అమ్మ అయితే బట్టలన్నీ వాష్ చేసేసి దాని తర్వాత మధ్యాహ్నం వస్తాననింది. ఇంకా మధ్యాహ్నం కాస్త ఈవినింగ్ చేసిందిలేండి, అవన్నీ కూడా మీకు వీడియోలో షేర్ చేస్తాను ఏం జరిగింది ఏంటని చెప్పేసి. సో ఇక్కడైతే మేము బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటున్నాం. పిల్లలకి స్కూల్ లేదు కాబట్టి కొంచెం నిదానంగానే అన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాంలేండి. ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము, స్నానాలు అయితే చేసేస్తాము. ఇంకా దాని తర్వాత జస్ట్ పిల్లలకి ఇంకా మంచిగా ఆయిల్ పెట్టేసి జడలు అయితే వేయాలి. ఇంకా లోపే ఇంకా టిఫిన్ పెట్టేద్దాము. మళ్ళీ ఆకలికి పిల్లలు రోజు కూడా 7:30కి తినేసి వెళ్ళిపోతారు. అట్లీస్ట్ ఒక 8:30 లోపలైనా పెట్టాలి కదా, మళ్ళీ ఆకలి అంటారని చెప్పేసి ఇక్కడ ఇడ్లీ పెడుతున్నాను. ఇంకా మా అమ్మాయి చిన్న అమ్మాయి ప్రియా అయితే నేను చట్నీ మిక్సీకి వేస్తాను అని చెప్పేసి వేస్తుంది. ఇక్కడ ఏంటంటే మేము మిక్సీని కొంచెం షేక్ చేస్తూ ఉంటామండి, ఎందుకంటే అది కొంచెం స్ట్రక్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి అట్లా షేక్ చేస్తూ ఉంటాము, బిన్నెగా మెదుగుతుందని చెప్పేసి. సో అది ఇంకా పెద్దమ్మ అయితే చూసారు కదా, బీరువా అయితే బట్టలు మడుచున్నాం అనమాట కొన్ని. వాటిని సర్ది పెట్టమన్న పాపానికి నా బీరువాలో ఉన్న బట్టలన్నీ తీసేసిందండి. ఏమంటే 1-2 చీరలు ఊడిపోయి ఉన్నాయంట సపరేట్ సపరేట్గా, అందుకని చెప్పేసి వాటన్నింటినీ పీకి వడ్డేసేసింది. ఇంకా అవన్నీ కూడా నేను మర్చుకోవాల్సి వచ్చిందనమాట. మళ్ళీ వెళ్ళి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఒక అలమార్లో బట్టలు సర్దమన్నాను, మొత్తం తీసేసేసింది. ఇప్పుడు అవన్నీ నేను మర్చుకోవాలంట ఫ్రెండ్స్, తన వల్ల కాదంట. చూడండి, ఒక వడ్డ దించేసేసింది. ఇప్పుడు ఇవన్నీ నేను సర్దాలి ఫ్రెండ్స్. అవేమో నీట్గానే ఉన్నాయి, ఇవి సర్దుకోవాలి.
సో ఇలాగండి మా ఇంట్లో. మా అమ్మాయికి ఏంటంటే ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడే ఉండాలన్నమాట. అది గుడ్ హ్యాబిటే పిల్లలకి. ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడే ఉండాలని నాకు కూడా చాలా చిరాకు వస్తుంటుందన్నమాట ఇంట్లో. ఎప్పుడైనా నేను నీట్గా సర్దేసిన తర్వాత ఆ వస్తువు అక్కడే పెట్టాలి, ఆ ప్లేస్లో అంటే ఆ ప్లేస్లోనే ఫిక్స్ చేయాలన్నమాట. అట్లా కాకుండా ఎక్కడ పడితే అక్కడ పడేశారనుకోండి నాకు పిచ్చ కోపం వస్తుంది. సో అట్లనే మా పిల్లలు కూడా బాగా నన్ను చూసి చూసి ఇలాంటి పనులన్నీ కూడా బాగా అలవాటు అయిపోయాయి వాళ్ళకి. సో మా పెద్దమ్మాయికి ఏంటంటే కొంచెం నీట్నెస్ ఎక్కువ అనమాట. ఎక్కడ పెట్టింది అక్కడే ఉండాలి. తను నీట్గా సర్దేసింది అనుకోండి మళ్ళీ వాటిని ఎవరు కూడా ముట్టకూడదు, తీయకూడదు అనమాట. అలానే పెట్టాలంటే కష్టమైన పని అది. సో అలాగా ఇంకా తన బట్టలు అంటే వాళ్ళిద్దరు బట్టలు బీరువాలో కబోర్డ్స్లో సర్దేసుకునింది. సర్దేసిన తర్వాత నావి 2-3 చీరలు కింద పడిపోయాయంట ఊడిపోయి. సో అవన్నీ కూడా దించేసింది నీట్గా సర్దేసుకోమని చెప్పేసి. కొన్నేమో సర్దుతానని కూర్చునింది కానీ మళ్ళీ ఇంట్రెస్ట్ పోయిందంట. నాకు నేను ఇంట్రెస్ట్ లేదు నువ్వే మర్చికోమని చెప్పేసి లేసేసింది. సో ఇంక తప్పుతుందా చెప్పండి. కిచెన్లో అక్కడ టిఫిన్కి ఇడ్లీ పెట్టేసి వచ్చి ఇంక ఇక్కడ బీరువా దగ్గర కూర్చున్నానండి. ఇంకా టిఫిన్ కూడా తినలేదు నేను. అప్పటికే ఒక 8:30 9 అయింటుంది అంతే. పొద్దున పొద్దున్న ఈ పనులంతా లేండి. ఇంకా పొద్దు పొద్దున్న ఈ పనులు చేయాలంటే నాకైతే చిరాకు వస్తుంది. నేను ఎప్పుడు బీరువాలు సర్దుతానంటే నాకు ఎప్పుడైనా ఒక మధ్యాహ్నం లంచ్ అంతా చేసేసిన తర్వాత నిద్ర వస్తుంది, లేకపోతే కొంచెం టైం పాస్ అవ్వాలి అనుకున్నప్పుడు, లేకపోతే ఇంకే పని లేదనుకున్నప్పుడు నేను ఇలాంటి పనులు చేసుకుంటాను. పిల్లల బట్టలు కానీ నా బట్టలు కానీ ఎక్కడివక్కడ సర్దుకోవడం కానీ, ఇంకా పిల్లలకి ఏదైనా టైట్ అయిపోతున్నాయి డ్రెస్సెస్ అనుకున్నవి కొంచెం కబోర్డ్స్లో పెట్టుకున్నామంటే డైలీ ట్యూషన్కి వెళ్ళేటప్పుడు అలాంటప్పుడు వేసుకుంటారు. అంటే బీరువాలో పెట్టేసామనుకోండి అవి కనిపించవు కదా, అలానే ఉండిపోతాయి అన్నమాట. పిల్లలు ఏమరా అంటే ఆడపిల్లలు చూస్తుండగానే పెద్దవాళ్ళు అయిపోతుంటారు. సో ఇంకా ఆ బట్టలన్నీ కూడా తీసి నేను సైజ్ ఒకవేళ టైట్ అయిపోయినవి, చిన్నగా కురుసు అయిపోయినవి అవన్నీ కూడా తీసి పక్కన ముందరగా అంటే కనిపించేలాగా పెడుతుంటాను కబోర్డ్స్లో. వాటిని ట్యూషన్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటారనమాట.
సో అట్లా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాను బట్టల విషయంలో. ఇంకా నా శారీస్ అన్నీ కూడా ఇంకోటి ఏమంటే చాలామంది శారీ కలెక్షన్ చేయమని అడుగుతున్నారు. ఇంతకుముందు కూడా నేను చేశానండి. నా దగ్గర ఉన్న శారీస్ అన్నీ కూడా చూపించేశాను. ఆ వీడియో నాకు ఇందులో ట్యాగ్ చేయడానికి రావట్లేదు, కానీ మీరు నా ఛానల్లో స్టార్టింగ్లో వెళ్ళి చూసారంటే గనక శారీ కలెక్షన్ అయితే నేను చేశాను. ఇంక ఇప్పుడైతే కొత్తగా ఏం కొనలేదులేండి, ఒక 5-6 చీరలు కొనుంటాను అంతే, అంతకుమించి ఏం లేదు. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ డైలీ యూజ్ శారీస్ అనమాట నేను ఇక్కడ సర్దుతున్నవి. మిగతా అన్నీ కూడా సాఫ్ట్ సిల్క్, పట్టు శారీస్. పట్టు శారీస్ అంటే నా దగ్గర ఏమి ఎక్కువ ఉండవు, ఒక 5 ఏమో ఉంటాయి అంతే. నేను ఎక్కువ కాస్ట్ పెట్టనండి శారీస్కి అయితే, ఒక 500, 1000, 2000 లోపలే పెడతాను, కానీ 2000కి మించి నేను ఎప్పుడు కూడా పెట్టను అనమాట శారీస్కి అయితే. సో అది ఇంకా వాటిని చూడడానికి గ్రాండ్గా ఉంటాయి, కానీ బ్లౌజెస్ మాత్రం నేను మంచిగా వర్క్ వేయించుకొని డిజైన్ చేసుకుంటాను. శారీస్ అయితే అంత ఎక్కువ కాస్ట్ పెట్టను. మరీ పట్టు శారీస్ అంటే 10,000, 20,000 అలా ఆ కాస్ట్లో అయితే నా దగ్గర అస్సలు శారీస్ లేవు. నేను కొనను కూడా, ఫ్యూచర్లో కొంటానో లేదో కూడా నాకు తెలియదు. సో ఎప్పుడైనా మనకి రాసి పెట్టుంటే, ఎప్పుడైనా నేను అనుకున్న కోరిక నెరవేరి మేము గనక ఒక కొత్త హౌస్ కట్టుకున్నప్పుడు ఆ హౌస్ వార్మింగ్కి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం కదా, సో అప్పుడైతే ఖచ్చితంగా నేను ఆ శారీ అనేది కట్టుకుంటాను. కానీ నేను డ్రీమ్ పెట్టుకొని ఉన్న హౌస్ కడితే మాత్రం ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేపిస్తాను. అందులో 10,000 రూపాయలు పట్టు చీర కొని కట్టుకొని కూర్చుంటానమాట. అది చాలా ఆశ. నేను ఎప్పుడు మా హస్బెండ్తో చెప్తూనే ఉంటాను. నేను ఎవరితో ఈ విషయాలు షేర్ చేసుకోను అనమాట, ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మా ఆయనతో మాత్రమే చెప్తాను. ఎందుకంటే ఇలాంటివి హస్బెండ్స్కి చెప్తేనే కదా జరుగుతాయి, వాళ్ళకి వీళ్ళకి చెప్తే జరుగుతాయా? వాళ్ళు ఏమన్నా ఆరుస్తారా తీరుస్తారా చెప్పండి. మన కష్టాలు మన ప్రాబ్లమ్స్ మనకే ఉంటాయి. సంతోషమైన మనదే, బాధ అయినా మనదే, కష్టమైన మనదే. ఈ కాలం ఎలా ఉందంటే మనం బాగుంటే ఓర్చలేని వాళ్ళే కానీ ఎవరు మనం కష్టాల్లో ఉంటే ఆదుకునే వాళ్ళు ఎవరు ఉండరు. సో కాబట్టి నేను ఎవరికి షేర్ చేసుకోను. కానీ ఈ డ్రీమ్ అయితే ఉంది, నాకు నమ్మకం ఉంది, నేను ఖచ్చితంగా హౌస్ అనేది మేము కట్టుకుంటామని చెప్పేసి. సో చూద్దాం, మనకేమీ లేదు అనుకున్న టైంలోనే భగవంతుడు ఒకటి ఇచ్చారు. సో అందులోనే ఒక ఇల్లు కట్టుకోవాలనే ఆశ కూడా ఉంది. అది ఎప్పుడు తీరుతుందో తెలియదు, కానీ ఆ రోజైతే నా అంత సంతోషపడేవాళ్ళు ప్రతి ఒక్క ఆడపిల్లకి ఎవరికైనా సరే వాళ్ళకంటూ ఏదైనా ఒకటి అంటే మన సొంతంగా మనం ఎంత కష్టపడ్డా కూడా మనకంటూ ఒక సొంత హౌస్ ఒకటి ఉంటే హ్యాపీనెస్సే వేరండి నిజంగా. సో అది ఉన్న వాళ్ళు చాలా లక్కీ నా దృష్టిలో అయితే. ఎందుకంటే ప్రశాంతంగా ఎన్ని సమస్యలున్నా మన ఇంట్లో మనం పడుకొని నిద్రపోతే అసలు ఆ హ్యాపీనెస్ వేరనమాట. సో మేమైతే దాదాపు ఒక 10 years అయిపోయి వచ్చేస్తుంది పలమనేరుకి షిఫ్ట్ అయ్యి కూడాను. సో ఇంకా కూడా మేము అనుకున్న గోల్ అయితే రీచ్ అవ్వట్లేదు. సో చూద్దాం, పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళకి ఇంకొక 1 year పోతే మా పెద్దమ్మాయి కాలేజ్కి వెళ్తుంది. సో ఇంకా అవన్నీ కూడా బ్యాలెన్స్ చేయాలి కాబట్టి అంత ఈజీ కాదు ఇప్పట్లో మాకు అవన్నీ. సో దేవుడి దయ, ఎప్పుడు రాసుంటే అప్పుడు జరుగుతాయి. సో ఇంకా నేనైతే బట్టలన్నీ కూడా మర్చిపెట్టేసి ఇంకా అన్నీ కూడా సర్ది పెట్టేసి అయితే ఇంకొచ్చి టిఫిన్ తింటూ ఉన్నానండి. ఇంకా పిల్లలకి ఆయనకైతే ఫస్ట్ పెట్టించేసాను, ఇంకా వాళ్ళు తిన్న తర్వాత నేను తింటున్నాను అనమాట. సో ఇక్కడైతే టిఫిన్కి ఇడ్లీ చేసేసాను, ఇంకా కారం చట్నీ అలాగే పల్లీ చట్నీ ఈ రెండు కూడా ప్రిపేర్ చేశాను అనమాట. సో కారం చట్నీ నిన్నటిదిలేండి, ఎగ్ దోశలకు వేసున్నాను కదా, సో ఆ కారం చట్నీనే ఉన్నిందనమాట. ఇంకా చట్నీ మాత్రం ప్రిపేర్ చేశాను.
ఇంకా ఇడ్లీ సో చాలా సాఫ్ట్ సాఫ్ట్గా అయితే ఇడ్లీ చూసారు కదా ఎంత బాగుందో. సో అదనమాట. ఇంకా అప్పటికే టైం ఒక 9, 9:30 అట్లా అయ్యిందిలేండి. నేను అవన్నీ కూడా సర్ది పెట్టేసి వచ్చేసరికి ఇంకా అందుకని చెప్పేసి పిల్లలకి పెట్టించేసాను అనమాట. వాళ్ళు తినేశారు. ఇంకా ఆకలికి అంతసేపు ఉన్నారని చెప్పేసి నేనైతే ఇంకా తింటున్నా. అండ్ ఇంకైతే బయట అయితే వర్షం పడేలాగుంది. ఇది ఈవినింగ్ అండి. మధ్యాహ్నం వీడియో అయితే నేను ఏం షూట్ చేయలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేంత వరకే షూట్ చేశాను. దాని తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. ఫుల్ గాలి అయితే వస్తుంది. వర్షం పడేలాగా ఉంది కానీ ఎక్కువ వర్షం అయితే పడట్లేదు. ప్రతిరోజు ఒక 3:30, 4 అంతా ఈ విధంగా మబ్బులు పట్టడం, విపరీతమైన గాలి రావడం అనమాట. కానీ వర్షం ఏమన్నా వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తాను నేను. చల్లగా గాలి వస్తూ ఉంటుంది కదా, సో బయట వచ్చి ఎదురు చూస్తూ ఉంటాం అనమాట వర్షం పడుతుందేమో అని. ఈ విధంగా పెద్ద పెద్ద చినుకులు ఒక 5 నిమిషాలు పడిపోతుంది, మళ్ళీ ఆగిపోతుంది అనమాట.
కుక్కలు మా పాపం, మా కుక్కలు
కుక్కలు ఏడా పోలేదులే ఉన్నాయి. ఇంట్లో ఉన్న పిలుచుకొచ్చి బెడ్షీట్ ఒకటి కప్పు
నేను బెడ్షీట్ కప్పుతుంది ఫ్రెండ్స్.
వేసుకున్న పిచ్చి జడ
చేతి నచ్చితే మీరు వేసుకోండి గైస్.
చూడండి, పిచ్చి జడ వేసుకుంది. పిచ్చి జడ మా అమ్మాయే వేసుకునింది ఫ్రెండ్స్ ఓన్గా. తిరుగుమా, ఈ పిచ్చి జడ ఒకటి వేసుకొని చూడండి.
పిచ్చి చిట్టు కాదు గైస్, మంచి చిట్టు గైస్. చూడండి గైస్, ఎంత అందంగా కనిపిస్తారు.
మా అమ్మాయి ఎంత అందంగా ఉందా చెప్పండి. మళ్ళీ దానికి కూడా ఓవర్ యాక్టింగ్ అంటారేమో అవే.
అయితే కట్ చేసా.
సో ఇంకైతే మా ప్రియా తనంతట తానే ఓన్గా హెయిర్ స్టైల్ అయితే వేసుకునింది. సో చాలా క్యూట్గా అనిపించింది. ఎలా ఉందో మీరు కూడా కామెంట్స్ షేర్ చేయండి. తన కామెంట్స్ చదువుతుంది. సో చదివినప్పుడు తను హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట మీరు కనుక బాగుందని చెప్తే. సో అది ఇంకా సో ఇంకైతే మేము అక్కడ మాట్లాడుతూ నిలబడి ఉన్నాము. ఇంకా వెంటనే వర్షం అయితే జోరుగా వచ్చేసింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత వర్షం అయితే వచ్చేస్తుందని చెప్పేసి. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఒక 4 చినుకులు పడడం ఆగిపోవడం అనమాట. కానీ ఈరోజు ఇంత వర్షం పడేసరికి చాలా బాగా అనిపించింది. నలుగురం ఒకే చోట, అంటే ఒక గూటిలో పక్షులు ఒక చోట చేరతాయి అన్నట్లు మేము నలుగురం ఒకే చోట చేరి ఇంకా అట్లా చూస్తూ ఉన్నామన్నమాట. ఇంకా అమ్మకైతే కాల్ చేద్దామని చెప్పేసి ఫోన్ తీసుకురమ్మని చెప్పాను లోపల నుంచి. కరెంట్ అయితే లేదు, ఇప్పుడు పవర్ పోయింది వర్షం పడేసరికి. అమ్మ అయితే 5 గంటలకే వస్తానని చెప్పింది. ఇంకా ఇప్పుడు కాల్ చేస్తే వర్షం పడుతుందంట అక్కడ కూడా. సో ఆ వర్షం ఆగినాక వస్తానని చెప్పేసి అనింది. మా పిల్లలైతే ఇంకా ఫోన్లో అరుస్తూ ఉన్నారనమాట, నువ్వు తొందరగా వచ్చేసి ఉండొచ్చు కదా మా వర్షానికంటే ముందు, ఒకవేళ ఇప్పుడు వర్షం ఆగకపోతే ఎట్లొస్తావు అని చెప్పేసి వాళ్ళు తెగ ఫీల్ అయిపోతూ ఉన్నారు. నాకు కూడా కోపం వచ్చేసింది. నేను ఆల్రెడీ చెప్పానండి కొంచెం తొందరగా వచ్చేయమా, మబ్బులు పడుతుంది, వర్షం వచ్చేలాగా ఉందని చెప్పేసి. నేను వర్షం పడినా కూడా ఎంత వర్షం అన్న పని నేను వచ్చేస్తానంటే వచ్చేస్తానని చెప్పేసి చెప్తుందనమాట ఫోన్లో. సో ఇంకా అదనమాట. అమ్మ కూడా ఇంకా ఆటో స్టాండ్కి వచ్చి అక్కడి నుంచి రావాలి. వర్షంలో ఇబ్బంది ఎందుకు, పోనీ ఆగిపోయి రేపైనా రా అంటే లేదు లేదు నేను వస్తానని కదా, ఖచ్చితంగా వచ్చి నైట్ ఉంటాను, మళ్ళీ పొద్దునకి వచ్చేస్తాను, పనులు చాలా ఉన్నాయని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా రమ్మన్నాము. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అట్లా బయలుదేరి వస్తానని చెప్పింది అనమాట. వర్షం ఆగిన తర్వాత ఇంకా అక్కడ అది ఫోన్లో మాట్లాడుతున్నారు పిల్లలిద్దరూ కూడాను. వాళ్ళ హ్యాపీనెస్ అనమాట. ఏమంటే మా కోసం ఏం తెచ్చింది, ఫొటోస్ ఏమేమి తీసుకున్నారు, ఏ ఏ గుడికి వెళ్ళారు అవన్నీ చూడాలని ఒక అంటే హ్యాపీనెస్ అనమాట వాళ్ళకి.
హాయ్ గాయ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది చూసారు కదా. సో అమ్మకైతే కాల్ చేశాము, ఎంత వర్షం పడినా నేను వచ్చేస్తాను ఈరోజు అని చెప్పింది. సో అమ్మ కోసం వెయిటింగ్ పిల్లలైతే. ఈరోజు ట్యూషన్ కూడా వెళ్ళలేదు, వాళ్ళ అమ్మమ్మతో అన్ని కబుర్లు మాట్లాడాలంట, ఎక్కడెక్కడ వెళ్ళింది ఏంటని చెప్పేసి. అలాగే మొబైల్లో ఫొటోస్ అవి తీసుకొని ఉంటుంది కదా, అవన్నీ చూడాలంట, అందుకని ఉండిపోయారు. సరేలే అని చెప్పి ఇంక మేము కూడా ఏమి ఇబ్బంది పెట్టలేదు. సో ఇంకైతే పవర్ లేదు. సో ఇంకైతే ఇప్పుడు గోంగూర తీసుకున్నాం అనమాట ఇంటి దగ్గరకు వచ్చుంటే. సో గోంగూర అయితే తీసుకున్నాము ఇంటి దగ్గరకు వచ్చుంటే. ఇంకా అదైతే మా ఆయన ఒలుస్తూ ఉన్నారు కూర్చొని. సో పవర్ లేదు కాబట్టి ఇంకా అందరం ఒక చోట చేరామన్నమాట. కరెంట్ ఉంటే టీవీ చూసుకుంటూ లోపల ఉండేవాళ్ళు. సో కరెంట్ లేదు కాబట్టి అందరం ఒక చోట ఒక గూట్లో చేరాము. సో గోంగూర చట్నీ కావాలంటే ఆయన అయితే తినరు, ఆయన వదిలేశారనమాట. గోంగూర అయితే తినరు చాలా ఏళ్ళ నుంచి. పిల్లలు అడుగుతున్నారు ఇష్టపడి, పెద్దమ్మాయికి చాలా ఇష్టము అడుగుతోంది. నేను కూడా చాలా రోజులు ఆయన చేసి ఇంకా ఆయన తినరు కదా ఎందుకులే అని చెప్పి నేను చేయను అనమాట. సో ఈరోజు అయితే ఇంకా ఆయన తీసుకో చేసి పెడదు పిల్లలకి అన్నారు. ఇంకా తీసుకున్నా. అమ్మ వచ్చిన తర్వాత అమ్మ దగ్గర చేపిద్దాం, అమ్మ బాగా చేస్తుంది గోంగూర అని చెప్పి వలుస్తూ ఉన్నాము. సో రాగానే ఇంటికి మా అమ్మకి ఇదొక పని పెడుతున్నాను అనమాట ఈరోజు. సో అది 2 కట్టలు గోంగూర తీసుకున్నాము. ఎర్ర గోంగూరే కదండి ఇది, ఎర్ర గోంగూర అంటే కాడలు ఇట్లున్నాయంటే ఇది ఎర్ర గోంగూర అనమాట. ఇది పచ్చళ్ళకి బాగుంటుంది. సో ఇదైతే ఇప్పుడు మన
దేనికైనా బాగుంటుంది.
ఏదోలే పచ్చడికి బాగుంటుంది. సో ఇదైతే ఆయన ఒలుస్తూ ఉన్నారు. ఇంకా దీన్ని రెడీ చేసి పెట్టేస్తే అమ్మ రాగానే పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తుంది.
ఇట్లా ముందు.
నేను వీడియో షూట్ చేస్తుంటే నువ్వు పోయి అడ్డంగా నిలబడుకోవా, వచ్చేదే కొంచెం వెళ్తున్నాడా. సో ఇది అండ్ గోంగూర పచ్చడి చేసేటప్పుడు వీడియో చేస్తానులేండి, షూట్ చేస్తాను అమ్మ ఎలా చేస్తుందని చెప్పేసి అమ్మ స్టైల్లో, ఓకేనా. సో అది కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే ఒలుద్దాం, ఆయన ఒకరే ఒలుస్తూ ఉన్నారు.
సో ఇంకా ఆయన గోంగూర పచ్చడి తినరని చెప్పాను కదండి. గోంగూర పచ్చడే కాదు, గోంగూర ఆకే తినరనమాట. ఆయన వదిలేశారు. ఎందుకు వదిలేశారని మళ్ళీ నాకు కామెంట్స్ వస్తాయి, అందుకే ముందుగా చెప్పేస్తున్నా. ఆయన అంటే ఎక్కడైనా మెడ పట్టేసినా, కాళ్ళు చేతులు ఎక్కడైనా పట్టేసినా అలాంటి వాటికంతా కూడా మంత్రిస్తారనమాట. నడుములో పట్టేసినప్పుడు, మెడలో పట్టేసినప్పుడు, చేతులు కాళ్ళు ఎక్కడైనా మనకి పట్టేస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటన్నిటికీ కూడా ఆయన మంత్రిస్తారండి. ఆ మంత్రాలు నేర్చుకునేటప్పుడు ఏదైనా వాళ్ళకి ఇష్టమైంది వదిలేయాలంట. అలా వదిలేస్తేనే ఆ మంత్రాలు వాళ్ళకి అంటే అది ఫలిస్తుంది వాళ్ళు మంత్రిస్తే అని చెప్పేసి అట్లా ఆయన వదిలేస్తున్నారు. ఇప్పుడు కాదు, ఆయన విద్య నేర్చుకున్నప్పుడు. సో ఇంకా మాకు మ్యారేజ్ కాకముందే ఆయన నేర్చుకున్నారనమాట. అప్పటి నుంచి కూడా తినడం అయితే వదిలేశారండి. సో అదనమాట రీజన్ అయితే, మళ్ళీ అడుగుతారు కదా అని చెప్తున్నా. సో ఇదండి, ఇంతటితో అయితే వీడియో లెంత్ ఎక్కువైంది కాబట్టి ఇంకా ఎండ్ చేసేస్తున్నా. అమ్మ వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే రేపు కంటిన్యూ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.